ఏపీ రాష్ట్రంలోని విజయనగరంలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. అక్కడి రైల్వే స్టేషన్ సమీపంలో గూడ్స్ రైలులో ఆఖరి రెండు బోగీలు పట్టాలు తప్పిపోవడంతో రైల్వే యంత్రాంగం అప్రమత్తమైంది. సుమారు ఆరు ఆరున్నర సమయంలో జరిగిన ప్రమాదం గూడ్స్ ట్రైన్ కావడంతో ఎటువంటి ప్రమాదము జరగలేదు. రైల్వే అధికారులు పునరుద్ధరణ పనుల్లో బిజీ అయ్యారు. ఏపీ రాష్ట్రంలోని విజయనగరంలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. అక్కడి రైల్వే స్టేషన్ సమీపంలో గూడ్స్ రైలులో ఆఖరి రెండు బోగీలు పట్టాలు తప్పిపోవడంతో రైల్వే యంత్రాంగం అప్రమత్తమైంది. సుమారు ఆరు ఆరున్నర సమయంలో జరిగిన ప్రమాదం గూడ్స్ ట్రైన్ కావడంతో ఎటువంటి ప్రమాదము జరగలేదు. రైల్వే అధికారులు పునరుద్ధరణ పనుల్లో బిజీ అయ్యారు. ఏపీ రాష్ట్రంలోని విజయనగరంలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. అక్కడి రైల్వే స్టేషన్ సమీపంలో గూడ్స్ రైలులో ఆఖరి రెండు బోగీలు పట్టాలు తప్పిపోవడంతో రైల్వే యంత్రాంగం అప్రమత్తమైంది. సుమారు ఆరు ఆరున్నర సమయంలో జరిగిన ప్రమాదం గూడ్స్ ట్రైన్ కావడంతో ఎటువంటి